హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దేశవ్యాప్తంగా కూడా సరికొత్త అంటే మరో కొత్త స్కీమ్ అయితే తీసుకొచ్చింది. ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. సో ఈ స్కీమ్ డీటెయిల్స్ గురించి అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ప్రస్తుత పరిస్థితుల్లో చూసినట్టయితే అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అతివేగం కారణంగా ఎలా ఎలా అయినా సరే రోడ్డు ప్రమాదాలు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఒక విధంగా మన ఎదుర్కొంటే ఎవరికైనా రోడ్డు ప్రమాదం జరిగినప్పటికీ కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, ఖర్చులు అవన్నీ కూడా ఎవరు భరిస్తారని చాలామంది ఇబ్బంది పడి గమ్మున ముందుకు రారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కూడా రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత చికిత్స విధానాన్ని, చికిత్స పథకాన్ని అయితే కనుక ప్రారంభించింది. అది నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. అంటే మే 5, 2025 నుంచి అయితే అమల్లోకి రావడం జరిగింది. ఈ పథకం కింద ఏంటంటే సంఘటన జరిగిన 7 రోజుల్లోపు ఆసుపత్రిలో జాయిన్ అయినట్లయితే చికిత్స కోసం ఒక్కో వ్యక్తికి కూడా 1,50,000 వరకు కూడా ఉచితంగా కవరేజ్ అయితే లభిస్తుంది. ఎటువంటి స్కీములు లేకపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మనిషికి కూడా 1,50,000 వరకు కూడా ఉచితంగా నగదు రహిత చికిత్స అయితే అందజేస్తారు. ఈ మేరకు సోమవారం కేంద్ర రవాణా రహదారుల శాఖ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఈ నిర్ణయం నిన్నటి రోజు నుంచి అంటే మే 5, 2025 నుంచే అమల్లోకి వచ్చినట్లయితే స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా ఏదైనా రహదారిపై వాహనం కారణంగా రోడ్డు ప్రమాదానికి గురైన ఏ వ్యక్తి అయినా సరే అతని స్థాయి కానీ, వర్గంతో కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎటువంటి సంబంధం లేకుండా ఈ నగదు రహిత చికిత్సకు అర్హులు. కేవలం భారతదేశ పౌరులు అయి ఉంటే సరిపోతుంది. అలాగే రోడ్డు రవాణా సంబంధించి సాధారణంగా రోగులకు ట్రామా, పాలిట్రామా సేవలు అందించగలిగే అన్ని ఆసుపత్రులను కూడా ఈ పథకం కింద పరిధిలోకి అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే మినిమం మ్యాక్సిమం అన్ని హాస్పిటల్కి కూడా ఈ పథకం పరిధిలోకి అయితే తీసుకొస్తున్నారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఇంకా మిగతా ఏమైనా ఉన్నప్పటికీ అన్ని అన్ని సౌకర్యాలు అందజేసే ఈ ఆసుపత్రులన్నింటినీ కూడా ఈ పథకం అమల్లోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కేంద్రం అయితే కనుక ఉత్తర్వులు వివరించింది. అంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి మిగిలిన హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈ పథకం పరిధిలోకి, అంటే ఇప్పుడు మన ఎదురుగుంటే ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే అక్కడికి దగ్గరలో పలానా హాస్పిటల్లో మాత్రమే ఫ్రీ చికిత్స అందజేస్తారంటే అంత దూరం పేషెంట్ని తీసుకువెళ్ళచ్చు, తీసుకువెళ్ళలేకపోవచ్చు, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్క ఆసుపత్రిలో అన్ని అంటే మినిమం అన్ని సర్వీసులు ఉండే ఆసుపత్రులు అన్నింటిలో కూడా ఈ పథకాన్ని కింద తీసుకురావాలని అయితే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కేంద్రం అయితే ఆదేశించడం జరిగింది. సో ప్రమాదంలో దెబ్బతిన్న వ్యక్తి ఆసుపత్రికి తీసుకొచ్చిన వెంటనే వైద్య సేవలు అందించేయాలి, అంతే తప్ప ఎవరు ఎక్కడ ఎవరు డబ్బులు కట్టండి, అడ్వాన్సులు కట్టండి ఎలా అడగడానికి ఏమీ లేదు. ఖచ్చితంగా మెరుగైన సౌకర్యాలు తీసుకొచ్చి వైద్య సేవలు అందించాలి. ఒకవేళ అక్కడ హాస్పిటల్లో మీరు తీసుకెళ్ళిన హాస్పిటల్లో మెరుగైన సౌకర్యాలు లేకపోతే ప్రాథమిక చికిత్స చేసి ఇమీడియట్గా మెరుగైన సౌకర్యాలు ఉన్న మరో ఆసుపత్రికి అయితే తరలించాల్సి ఉంటుంది. దానికి మీరు కూడా తీసుకెళ్ళక్కర్లేదు, ఆ ఆసుపత్రి వర్గాలే ఏర్పాట్లు అయ్యి చేసి ఆ పేషెంట్ని తరలించాలని అయితే చెప్తూ ఉన్నారు.
ఇక చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యాక వైద్య సేవలు అందించిన ఆసుపత్రికి దాని బిల్లుని ప్రభుత్వ పోర్టల్లో అందించాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి నిన్నటి రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఒక కేసుకు సంబంధించి జనవరి నెలలో సుప్రీంకోర్టు రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణం ఉచిత వైద్యం అందించాలని తీర్పులు వెలువరించిన నేపథ్యంలో కేంద్ర నిర్ణయం తీసుకుందంటున్నారు. తాజాగా దీనికి Cashless Treatment of Road Accident Victims Scheme 2025 అని అయితే పేరు పెట్టింది. నేషనల్ హెల్త్ అథారిటీ అంటే ఎన్హెచ్ఏ ముఖ్యమైన కార్యక్రమాన్ని అమలు చేసే ఏజెన్సీగా పనిచేయబోతోంది. సో పోలీసులు, ఆసుపత్రులు, రాష్ట్ర ఆరోగ్య సంస్థల సహకారంతో ఈ ఎన్హెచ్ఏ పనిచేస్తుంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్ర రోడ్డు భద్రతా మండలి పథకం అమలుకు బాధ్యత వహించే విధంగా ఈ నోడల్ ఏజెన్సీ అయితే ఉంటుందంట. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనకి మన ఎదురుగుంటా ఎక్కడైనా పొరపాటున ప్రమాదం జరిగినట్లయితే కనుక ఇమీడియట్గా స్పందించి అక్కడ దగ్గరలో ఉన్న ఆసుపత్రులు తీసుకువెళ్ళినట్టయితే ఆసుపత్రి వర్గాలు చూసుకుంటే మన 1,50,000 వరకు నగదురహిత ఉచిత చికిత్స అయితే ఆ పేషెంట్కి అయితే అందజేయడం జరుగుతుంది. సో మీకు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి.